మేడం, టైం అవుతుంది.
స్టార్ట్ చేసినావా? సో ఎట్లున్నాయో అట్లనే ఉన్నాయి చూడు. అసలు ఈ శారీ చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను మన కలెక్షన్లో తీసుకురావడానికి. ఫొటోస్ పెట్టి మరీ అడుగుతున్నారు ఎందుకు తీసుకురావట్లేదు అక్క అని. సారీ హాయ్ అండి. సో హ్యాపీ మండే చెప్పడం మర్చిపోయాను. శారీ విషయంలో పడి నిజంగా వారణాసి శారీ అండి, బెనారస్ ఎంత సాఫ్ట్గా ఉందో, కట్టుకుంటే ప్రిల్స్ మాత్రం ఎలా పోస్తే అలా ఉండిపోతున్నాయి. సో బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా డిజైన్ అయితే చేపించాను. బ్లౌజ్ వైజ్గా అయితే చాలా హ్యాపీగా అంటే చాలా కంఫర్ట్గా ఉంది నాకు. డే అంతా క్యారీ చేయొచ్చు. పెళ్ళిళ్ళకు మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. ఎంత లాంగ్ జర్నీ అయినా చేయొచ్చు. శారీ అంత కంఫర్ట్గా ఉంది. ప్రిల్స్ కూడా చూసారు కదా, చాలా సాఫ్ట్గా ఉంది. పట్టు శారీస్ క్యారీ చేయలేము అనుకునే వాళ్ళు మాత్రం బెస్ట్ శారీ. కలర్ కాంబినేషన్ వైజ్గా మాత్రం ఎక్సలెంట్గా ఉంది. అండ్ మంచి డార్క్ మెరనిష్కి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో సేమ్ శారీ అండి ఇది వచ్చేసి. అండ్ నేనైతే ఇలా పెట్టేసుకున్నానండి పళ్ళు పాటు మొత్తం. అండ్ ఇందులోనే ఇంకొకటి అంటే కొంచెం డిజైన్ వైజ్గా వేరే ఉంది, కాకపోతే క్లాత్ కాస్ట్ అంతా సేమ్, కలర్ కాంబినేషన్ వేరుంది. ఇందులో మీరు ఎలాగో కలర్స్ అడుగుతారు కాబట్టి. సో ఇది వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు ఆన్లైన్ ట్రెండింగ్లో ఫుల్గా నడుస్తున్న శారీ అని చెప్పొచ్చు. పళ్ళు పాటు అండి ఇలా వచ్చేస్తుంది మనకి. బ్లౌజ్ సేమ్ ఇలా. Just 1350 free shipping, only online payment, cash on delivery అయితే లేదు. కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోండి. 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్ మాత్రం. ఓకే, బాయ్ మరి.